ఈ నాణ్యం విజయదశమి రోజున, హిందువులకు చాలా ముఖ్యమైనటువంటి రోజున, ప్రధానమంత్రి గారికి చాలా ముఖ్యమైనటువంటి చాలా ఇష్టమైనటువంటి సంస్థకి వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆయన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి వస్తే బాగుండేది, నాకేం అభ్యంతరం లేదు దాంతో. అది ఆయన అది ఆయన ఆయన అభిరుచి. దాన్ని వటవృక్షం అని ఆయన వర్ణించారు, నేను విషవృక్షం అనుకుంటాను. అది చేసి ఏ పని హిందూ మతాన్ని రిప్రజెంట్ చేయదని నాకు చాలా స్పష్టంగా తెలుసు. ఈ దేశంలో చాలా మందికి తెలుసని కూడా చెప్పగలుగుతాను. వారు నిన్న ఒక కాయిన్ విజయదశమి రోజు రిలీజ్ చేయటం, రిలీజ్ చేసి ఒక స్టాంపు రిలీజ్ చేయటం, అంతకుముందు ఆగస్టు పదిహేను ఏదైతే జరుగుతుందో ఈ ఆగస్టు పదిహేను సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు జెండా ఎగరేసి స్వాతంత్రోద్యమంలో ఏ రోజు పాల్గొనకుండా ఉన్నటువంటి సంస్థని ఆయనకు అభిమానం కాబట్టి స్వాతంత్ర ఉద్యమకారులను తలుచుకోవడం మానేసి ఆర్ఎస్ఎస్ ఎంత గొప్ప సంస్థ, అది ఎంత గొప్ప క్యారెక్టర్ నేర్పిస్తుందని చెప్పడం, చీఫ్ జస్టిస్ చాలా జస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ పట్టించుకోకుండా ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి ఈ దేశంలో లౌకికత్వం, ఈ దేశంలో సెక్యులరిజం, సోషలిజం అనే దాన్ని ప్రియాంబుల్లో తీసేయాలి అని ప్రకటించడం, అది తీయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు చెప్పి అప్పటికి ఆరు నెలలు కాలే. దాన్ని కూడా మనం సెక్యులరిజం, సోషలిజం అనేటువంటి దానికి కట్టుబడినటువంటి మతం ప్రపంచంలో ఏమంటే హిందూ మతమే కట్టుబడింది. వారు ఇందాక చక్కటి సమానత్వ సూక్తం ఆలపించారు. మేము ఎవరు ఎలా ఉన్నా సరే సంబంధం, ఏం అభ్యంతరం లేదు, ఏ రకంగా పూజించుకున్నా అది నాకే చెందుతాయి, అందరూ అన్ని మార్గాల్లో ఉన్న వాళ్ళు నన్నే అనుసరిస్తున్నారని కృష్ణుడు భగవద్గీతలో ప్రకటించున్నాడు స్పష్టంగా. మమ వర్తమాన వర్తంతే, నా మార్గంలో నడుస్తూ ఉన్నారు మనుష్య పార్థ సర్వశః, చక్కగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నా మార్గంలోనే భగవంతుడు ఏం చెప్పాలో ఆ మాటలు చెప్పున్నాడు. అదేవిధంగా ఏకం సత్ విప్ర బహుధ వదంతిని ఏనాడో ప్రాచీనమైనటువంటి ఋషులు ప్రకటించున్నారు. అందుచేత బహుళత్వము, లౌకికత్వం హిందూ మతం యొక్క ప్రధానమైన ప్రాణశ్వాస, ఏ మతానికి లేని విశిష్టత ఇది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే సోషలిజం అంటే ఏమిటి అనే దాన్ని సుప్రీంకోర్టు డిఫైన్ డిఫైన్ చేసింది. సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయం ఏంటంటే, బాబు సోషలిజం అంటే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే వెనకబడ్డారో వాళ్ళకి వెల్ఫేర్ స్టేట్, సంక్షేమ రాజ్యాన్ని అందించడం తప్పితే మరేమి కాదు. ఈ రెండు కూడా హిందూ మత స్ఫూర్తికి వ్యతిరేకంగా కాదు, అనుకూలం. ఒక సంస్థగా మీరు ముందుకొచ్చి మేము హిందూ మతాన్ని రిప్రజెంట్ చేస్తామని చెప్తూ ఈ రెండింటిని తీసేయమని మీరు చెప్తుంటే చాలా చెడ్డ సిగ్నల్ అనేది మా మతం గురించి చెప్తుంది. మేము అభ్యంతరం వ్యక్తం చేస్తాం. మేము హిందూ మతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా చెప్తా ఉన్నాం. లౌకికత్వం, సోషలిజం అనేటువంటిది, సామ్యవాదం, సెక్యులరిజం ఏదైనా కానివ్వండి, అవన్నీ అందరికీ ఉండాలి. మాకస్య దుఃఖ భవేత్, ఎవరు కూడా దుఃఖం పాలక పాలవకుండా ఉండుగాక, భద్రం కర్ణేభి శృణుయామ దేవా, ఎటువంటి అశుభాలు మాకు చెవికి వినపడకుండా ఉండుగాక, కంటికి కనిపించకుండా ఉండుగాక, ఎంత అద్భుతమైనటువంటి మాటలు మా పూర్వీకులు చెప్పున్నారు. అందుచేత ఇటువంటి మాటలు మీరు వ్యతిరేకించడానికి ఏముందో నాకైతే అర్థం కాలేదు. మీరు రాంగ్ సిగ్నల్స్ పదే పదే పాస్ చేస్తున్నారు. నిన్న విజయదశమి రోజున ఆయన అత్యంత అభ్యంతరకరమైన విషయం ఏంటంటే, ఒక కాయిన్ రిలీజ్ చేసి దాంట్లో వాళ్ళు భారతమాత అనేటువంటి బొమ్మకి వాళ్ళు వందనం. ఈ వందనం అనేది నాకు తెలిసి భారతీయ పద్ధతి కాదు. మాకు నమస్కారం అనేటువంటి ఋగ్వేదంలో ఒక మంత్రానికి దేవత కూడా. ఆశ్చర్యమైన విషయం చెప్తాను. నమస్కారం ఒక దేవత, చాలా ఆశ్చర్యపోతాం. దానం ఒక దేవత, చాలా మంది తెలియదు ఇలాంటి విశేషాలు. అటువంటిది నమస్కార ముద్రకి భిన్నమైనటువంటి ఈ ముద్ర, మీరు నల్ల టోపీలు అవన్నీ మీరు పెట్టుకోండి, మాకేం దాంతో తలనొప్పి ఏం లేదు. కానీ వారు ఏదో బొమ్మలని నేను అనుకున్నాను. స్వయంగా ప్రధానమంత్రి ప్రకటించారు అది భారత మాత అని. ఎలా ప్రకటించారు నేను అడుగుతాను, ఎట్లా ప్రకటిస్తారు మీరు? మీకున్న అథారిటీ ఏమిటి ఆవిడ భారత మాతని చెప్పడానికి? భారత మాత అంటే భారతదేశపు జెండా ఉండాలి. ఏ రాజ్యాంగం అయితే భారతదేశపు జెండాని, మూడు రంగుల జెండాని ఆమోదించిందో దాని మీద ప్రమాణ స్వీకారం చేసి మీరు వచ్చారు. ఇప్పుడు సింహం బొమ్మ ఉన్నటువంటి ఒక హిందూ దేవత ముద్రలో ఉన్నటువంటి ఒక ఆమె చిత్రాన్ని ప్రకటించి దాన్ని భారత మాత ప్రధాని స్వయంగా చెప్తున్నారు. ఇది చాలా అభ్యంతరకరం అని చెప్తున్నాను నేను. ఫస్ట్ విత్డ్రా that coin. మీరు ఆ మాట చెప్పినందుకు ఉపసంహరించుకోండి, మేము అంగీకరించింది. ఎందుకంటే భారత మాత అయితే కనుక భారత మాత చేతిలో మూడు రంగుల జెండా ఉండాలి. భారత మాత చేతిలో మీ సంస్థ యొక్క జెండా భగవద్ధ్వజం అనేది పెట్టి ఆవిడ భారత మాతను మీరు దబాయిస్తుంటే ఇరవై కోట్ల మంది ముస్లింలని, ఇంకో మూడు నాలుగు కోట్ల మంది వేరే మతస్థుల్ని, అటు ఇటుగా పాతిక ముప్పై కోట్ల మంది భారతీయుల్ని మెడబెట్టి నెట్టినట్టుగా, పరాయీకరణ చేసినట్టుగా భావిస్తున్నారు. మీకు సంబంధం లేదు ఈ దేశం అని. మీకు నచ్చినటువంటి ప్రధానమంత్రి గారు ఎవరైనా ఎన్నికైతే రేపు పొద్దున్న మజ్లిస్ తరఫున మరెవరి తరఫున ఎన్నికైనప్పుడు వాళ్ళు వాళ్ళ గుర్తుని చూపించి ఇదే భారతదేశం అని చెప్తారా? జమాతా ఇస్లామీ తరఫున వచ్చిన వాళ్ళు ఇదే మా గుర్తు అని చెప్తారా? లేకపోతే మరొక పార్టీ తరఫున వచ్చిన వాళ్ళు ఇదే మా గుర్తు, ఈవిడ భారత మాత, ఇది భారతదేశం అని చెప్తారా? ఈ మీకు ఉన్న అధికారం ఏంటి అసలు? What is this nonsense? కనీసం.